ఇవి థియేటర్స్ లో రిలీజ్ గా లేకపోతే మామూలు OTT platforms ఇలా?
Theatres. OTT, theatre అన్ని మీడియమ్స్ అండి. They're all mediums. Eventually you're making content as a production company, intent release everywhere.
అంటే గతంలో మీరు
ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇక్కడ I'm building an audience also for the film. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంతమంది ఓట్ చేశారంటే వాళ్ళకి క్యూరియాసిటీ ఉంటుంది కదా ఆల్రెడీ, నేను ఓటేసిన సినిమా వస్తుంది అని. ఇప్పుడు ఎవరో మీ కొడుకుని మీరు పెట్టి మీ సినిమా తీస్తే ఉట్టి మీ ఇంట్లో వాళ్ళు చూడొచ్చు, కానీ వాళ్ళు సెలెక్ట్ చేసిన వాడిని పెట్టి తీస్తే వాళ్ళందరూ చూస్తారు కదా at least. So it is like a very inclusive thing of a system.
అంటే ఈ మధ్య మీరు కూడా ఎక్కువ ఓటీటీలో రిలీజ్ చేస్తారు. మొన్న వచ్చినటువంటి శపథం కూడా దాన్ని కూడా.
అంటే అది పొలిటికల్ రీజన్స్ అది, కానీ అది పాయింట్ అది కాదు. ఇక్కడ చేసిన మీ దగ్గర కంటెంట్ ఉన్నప్పుడు దానికి ఉన్న నేచర్ బట్టి వేరే వేరే మీడియంస్ లో వస్తుంది.
మరి RGV ఇప్పటిదాకా సినిమా డైరెక్షన్ చేశారు, ఇటు మొత్తం ఉంది. మరి మళ్ళీ మీరు డైరెక్షన్ కూడా చేస్తారా, వీటి మీదనే ఎక్కువ దృష్టి పెడుతుంటారా?
ఇది ఒక concept. This will be one unit which will be continuously doing where the audience are involved in the process.
RGV ప్రస్తుతం ఇటు
ఇప్పుడు for example if I'm doing అంటే ఒక పర్టిక్యులర్ జానర్ ఆఫ్ ఫిల్మ్ చేస్తున్నాను అనుకోండి, దాంట్లో ఒక డైరెక్టర్ గా నాకు ఒక ఇది ఉంటుంది, ఒక ఇలాంటి కాస్టింగ్ ఉండాలా లేకపోతే ఏదో ఏదో దానికి ఉన్న నేచర్ బట్టి దాన్ని బట్టి you know అవి కూడా సైడ్ లో ఉంటాయి. Because ఇక్కడ మనం new actors, we're actually talking about new technicians and new actors. ఇప్పుడు న్యూ యాక్టర్స్ పెట్టి నేను సర్కార్ తీయలేను కదా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. So likewise all kinds of films are being made, but your film will be one thing we're parallelly constantly work continuous గా చేస్తూ ఉంటుంది.
ఇప్పటిదాకా కొన్ని పొలిటికల్ మూవీస్ తీశారు, కానీ ఇప్పటి నుంచి RGV పొలిటికల్ గా మొత్తం దూరం అయిపోతున్నాడు. దూరం ఓన్లీ ఫర్ ఇటు ఫిలిం ఇండస్ట్రీకి ఉంటాడు తప్ప రాజకీయాలకి ఆ జోలికి పోను అనేసి ఒక మాట వినబడుతుంది. ఎందుకు?
అది ఏం లేదు. ఇప్పుడు నేను first of all I'm not political guy, అది చాలాసార్లు చెప్పాను. ఆ పర్టిక్యులర్ సబ్జెక్ట్ మ్యాటర్ పొలిటికల్ ఉంది కాబట్టి దాని వలన ఆ అంబియన్స్ లో అట్మాస్ఫియర్ లో ఉన్నాను కాబట్టి అవన్నీ మాట్లాడాను. సో ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి నాకు వేరే దాంట్లో వెళ్ళింది.
ఆ ట్రెండ్ ఇక ముగిసిపోయినట్టేనా? అలాంటి సినిమాలకి పెద్ద మనం మీరు ఇంట్రెస్ట్ గా చేసినా సరే చూసేందుకు జనాలు ఇంట్రెస్ట్ గా లేరు అని చెప్పేసి అనిపిస్తుంది. అట్లాగా పొలిటికల్ ఓరియంట్
ఎలాంటి ఫిల్మ్స్? మేబీ అది can't say, because final గా సినిమా బట్టి అప్పుడున్న టైమింగ్ బట్టి there too many things. Because anything మీకు టాపికల్ గా ఉన్నప్పుడు ఆ టాపికల్ అనేది చాలా టైంకి ఆ టైమింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. But right now I'm not interested in any political film.
Sir RGV garu.
Entertainment वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్ గిరాకీ వచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పంది.